కుజా, చూడాల్సింది నా బ్యాగ్ కాదురా, పేపర్లో ఉన్న ఫ్రంట్ పేజ్. ఆ రోజు షాపింగ్ మాల్లో చూసిన బాబు తప్పాడంట. పట్టిస్తేనే పాతిక లక్షలంటే డిమాండ్ చేస్తే కోటి రూపాయలు ఇస్తారు. సో ఈ రోజు నుంచి ఈ పిల్లాన్ని పట్టుకోవడమే మన పని.
అన్నా ఓ ఐడియా, పోరని పట్టిస్తే పాతి లక్షలు అని చెప్పేసి పేపర్లు వేసిండ్రు కదా, ఈ పోరని పట్టిస్తే యాభై లక్షలు అని చెప్పేసి మనం పేపర్లు వేపిద్దాం. ఎవడికో దొరికిన పోరండి మనకు అప్పగిస్తారు కదన్నా. అప్పుడు కోటి రూపాయలు డిమాండ్ చేద్దాం, యాభై లక్షలు వాళ్ళకి ఇచ్చేద్దాం, యాభై లక్షలు మనకు కలిసి వస్తుంది. ఎట్టుంది ప్లాన్?
అరే మన దగ్గర క్యాష్ ఎంత ఉందిరా?
దేనికన్నా?
కారు కొనడానికి.
మరి క్యాష్ ఎందుకన్నా?
కారు కొనడానికి రా.
కారు కొనడానికి క్యాష్ ఎందుకన్నా? మనకు అన్ని ఫ్రీయేగా.
మనం బిజినెస్ మార్చాంగా, no cash back offer, only pay and cash.
అన్నా ఐటమ్ రాజా అన్నా, మందావనా?
బాబు వాటర్లోకి వాటర్ ప్యాకెట్ లేదు బాబు, కాదు ధర్మం చేయండి బాబు.
అరే ఆగరా బాయ్, ఈడ మీ అన్న వచ్చిండు. చెప్పన్నా ఏం తీసుకుంటావు? కూల్ డ్రింకా హాట్ డ్రింకా?
ఏయ్, ఈ కార్లు ఉన్నాయి కదరా,
ఈ సెకండ్ హ్యాండ్ అన్నా
మేము మాత్రం ఫస్ట్ హ్యాండా.
నీ రేంజ్కి గలీజుకుంటాయన్నా.
మేము చాలా గలీజోలరా తంబి. అది సరే గాని ఈ వ్యాన్ అంతా?
ఇప్పటికి రేటు చెప్తే ఐటమ్ ఇవ్వాలి, కారు రేటు ఇవ్వాలి. ఫ్రీ అన్నా ఫ్రీ.
అరే లైఫ్లో ఫస్ట్ టైం డబ్బులు ఇచ్చి ఐటెం కొంటానంటే గది కూడా ఫ్రీ అంటాడేందిరా?
బాబు క్వార్టర్లో వాటర్ ప్యాకెట్ లేదు బాబు, కాదు ధర్మం చేయండి బాబు.
రే గాని తీసుకురండి రా.
రేయ్ ఇటారా.
అన్నా పోయిండన్నా.
డబ్బులు తీహా. ఏంటో దానం చేస్తే ఓ బాధ, దానం చేయకపోతే ఓ బాధ. రే ఈ నా బొందరగడ్డ తీసిపో, నువ్వు ఇచ్చే ఫ్రీ గిఫ్ట్కి నేను ఇచ్చే గిఫ్ట్ ఇదే.
గొంతులో కిచకిచ్, మోషన్స్లో గుచ్చుకుచ్చు, ఒంట్లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. ఇప్పుడు చెప్పండి.
నా మనవడి ఆచూకీ
ఎతుకుతున్నామండి, మేమేం ఖాళీగా కూర్చోలేదు ఇక్కడ, దొరకగానే అప్పచెప్తాం.
ప్లీజ్ సార్, బాబు లేకుండా నేను ఉండలేను సార్.
చూడమ్మా, ట్వంటీ ఫోర్ అవర్స్లో మీ బాబుని ఎతికి పెట్టే పూచి నాది. మీరేం టెన్షన్ పడకుండా టీవీల్లో పేపర్లో ప్రకటనలు ఇవ్వండి.
ఇంతకు ముందు కూడా ఇచ్చాం సార్, పాతిక లక్షలు రివార్డ్ అని కూడా ప్రకటించాం.
పబ్లిక్ పట్టుకుంటే పాతిక లక్షలు, అదే పోలీసులు పట్టుకుంటే చేతికి చిప్పలు. సరే సరే, దొరకగానే ఇన్ఫార్మ్ చేస్తాము, మీరు వెళ్ళండి సార్.
భయ్యా, ఏదో బాబుని తీసుకొచ్చాం, కాస్తంత డబ్బు వస్తుందని ఆశపడ్డాం. తీనమ్మా చూస్తే కిడ్నాప్ అయింది. ఇదంతా కాదు కానీ భయ్యా, ఓ పని చేద్దాం. డైరెక్ట్గా బాబు వాళ్ళ ఇంటికి వెళ్ళి బాబుని ఆడ అప్ప చెప్పేద్దాం. వాళ్ళు ఇచ్చే పైసలతో ఓ ఐదు క్యాబ్లు కొనుక్కుని ఏదోలా సెటిల్ అయిపోవాలి. దీనమ్మా, ఈ టెన్షన్ నేను తట్టుకోలేకపోతున్నాను భయ్యా. నాకు అసలే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
నీకేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి?
అంటే నేను మనిషిని కదా భయ్యా, నాకు ప్రాబ్లమ్స్ ఉండకూడదా?
ఆ ప్రాబ్లమ్స్ ఏంటో?
నేను ఒక అమ్మాయిని లవ్ చేసిన.
ఏంటి, నువ్వు ఒక అమ్మాయిని లవ్ చేసావా?
గదంది భయ్యా గట్లనేసావు? I I hurted you know. నేను నిజంగానే లవ్ చేస్తున్నాను.
ఏడ్చావులే. ఎవరా అమ్మాయి?
నువ్వు నువ్వు ఫీల్ కానండి చెప్తా భయ్యా.
ఓ, ఆ రోజు పార్క్లో.
చి చి వాళ్ళు కాదు భయ్యా, వాళ్ళు కాదు.
మరి ఎవరో?
అది మన మన సుబ్బలక్ష్మి భయ్యా. భయ్యా నువ్వు సీరియస్గా చూడకే, నేను సీరియస్గానే లవ్ చేస్తున్నాను.
చూడు లవా, నేను సుబ్బలక్ష్మిని చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. తను చాలా పద్ధతి గల అమ్మాయి. నీలాంటి పోక్కిరి వెదవకి తను సెట్ కాదు.
నాలాంటి పోకిరోళ్ళకే పద్ధతి గల అమ్మాయిలు పడతారు భయ్యా. నీలాంటి పద్ధతి గల అబ్బాయిలకి పోకిరి అంటే అది పక్కన పెట్టే భయ్యా. నేను సుబ్బలక్ష్మిని పువ్వులో పెట్టుకుని చూసుకుంటానే.
అదే ఎలా
అంటే బాబుని అప్ప చెప్తే పైసలు వచ్చేస్తాయి కదే, దాంతో నా లైఫ్ ఇంకా సెట్. ఏమైంది భయ్యా?
ముందు నీ సంగతి చూసుకో
భయ్యా హాయ్.
చూడలవా, నువ్వు మా బావ ఒకేలా ఉన్నారని కాదు గాని మా బావకి నువ్వు అండగా నిలబడ్డావు. వదిలించుకోవడానికి ఎన్ని అవకాశాలొచ్చినా వదిలి వెళ్లకుండా హెల్ప్ చేశావు. నువ్వు వెధవే అయినా నీకు మనసుంది.
కరెక్ట్. సుబ్బలక్ష్మి, ఇదంతా చెప్పి అసలు చెప్పాల్సింది చెప్పవేంది?
నేను పల్లెటూరు అమ్మాయినరా, నాకు కొంచెం సిగ్గుంది.
నాకు అస్సలు లేదా. I love you.
టీవు.
ఏం కాక బాబు గురించి ఏమన్నా తెలిసిందా?
ఇంకా లేదురా, వెతుకుతానే ఉన్నాం కానీ ప్రయోజనం లేకుండా పోతుంది.
బాబా చూపు తెలిస్తే నాకు కూడా చెప్పాలని ఉంది బాబాయ్, కానీ పట్టిస్తే మన వాడిని చంపినట్టు నన్ను కూడా చంపేస్తారు.
ఏంటోరా వాళ్ళెవరో గాని వీళ్ళకెందుకు హాని చేస్తున్నారో అర్థం కావటం లేదు. ఆ బాబు పోయిన దగ్గర నుంచి ఆ తల్లి పడే బాధ చూస్తూ ఉంటే అన్నం కూడా తినబుద్ధి కావటం లేదురా. ఆ భగవంతుడు కూడా మంచి వాళ్ళకే ఎన్ని కష్టాలు ఇస్తూ ఉంటాడు.
మనం ఏం చేయగలం బాబాయ్, ఆ పిల్లాడు వాళ్ళకి దక్కాలంటే ఆ దేవుడే దిక్కు.
రే లవా, నేను ఇప్పుడే బాబు వాళ్ళ ఇంటి ముందు ఎంక్వైరీ చేశాను.
భయ్యా బోలో.
నువ్వు బాబుని రెడీ చేయి, నేను ఇప్పుడే వస్తున్నాను. వాళ్ళు చాలా సాఫ్ట్, మనకే ప్రాబ్లం ఉండదు.
అరాచకం భయ్యా. అయితే ఆ ఇరవై లక్షలు కన్ఫర్మ్ కదా?
కన్ఫర్మ్. నువ్వు త్వరగా బాబుని రెడీ చేయి, నేను వచ్చేస్తున్నాను.
తగిట తగిట ఇరవై ఐదు లక్షలు వచ్చేస్తున్నాయే. పైసా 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 పైసా.
అంకుల్ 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 మీ డాన్స్ సూపర్ ఉంది.
రే చంపేస్తావా ఏంటి? నీ కొడదామంటే చిన్న పిల్లోడు అయిపోయావు. రే నానా బుజ్జి ఆపరా, ఎందుకు ఏడుస్తున్నావురా?
నాకు ఐస్ క్రీమ్ కావాలి.
ఐస్ క్రీమా? ఖుషి అంకుల్కి ఫోన్ చేస్తా, వచ్చేటప్పుడు తీసుకొస్తాడు.
నాకు ఇప్పుడే కావాలి, లేకపోతే మళ్ళీ ఏడుస్తా నేను.
అయ్యో బాబోయ్, వద్దురా బంగారం, నేను తీసుకొస్తాను, నువ్వు ఈ లోపల కార్టూన్స్ చూస్తూ ఉండు.
కుశాల్, కుశాల్. చైన్ ఇద్దామని వస్తే లేడేంటి? బయట డోర్ పెట్టుంది, లోపల టీవీ సౌండ్. ఈ పిల్లోడిని ఎక్కడో చూసినట్టుందే. అది పేపర్లో చూసిన బాబు. ఈ బాబుని పట్టిస్తే మన ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్.
హలో
హలో బీపీ, ఓ బాబు ఆచూకీ చెప్తే పాతిక లక్షలు ఇస్తారని పేపర్లో వేశారు కదా, ఆ నిజంగానే ఇస్తారా?
చెప్పు సత్య. అబ్బా నువ్వు తీసుకురా, నేను ఇస్తాను కదా.
ఎస్.